మా మామయ్య ఇంకా అత్తలేడు. పొద్దుగాలనంగా వేయండు బ్యాంకుకు, గియాలైంది రాకపాయే. ఆ పాము నింపత్తందో నింపత్తలేదో, ఓ పోయిండు ఇడిపించుకత్తా అని. ఈ నా నల్లికుట్ల మొగని నా అకౌంట్లో వేయరా పైసలు అంటే నా మీద నమ్మకమే ఉండదు. అయ్యి అకౌంట్లో వేసుకుంటాడు, అయ్యి అకౌంట్ల. తొందర పైసలు ఇడిపించుకొత్తే మంచిగా శ్రావణం ఆఫర్లు పెట్టిరట, తొందర షాపింగ్ చేసేద్దామని నేను చూస్తే ఈయన ఇంకా అత్తలేడు. ఛీ. అరే, ఈ అంజలి ఏం చేస్తాందో? అవుగాని అంజలితో మాట్లాడేది ఉండే. అంజలి, ఓ అంజలి, ఉన్నావా?
ఆ అక్క, అత్తన్న.
ఏం చేస్తాను?
ఏం లేదక్క, గీ పప్పుచారు మరగ పెడతాన్నా.
ఏంది పప్పుచారా? అవే గా పప్పుచారు ఎట్లా తినబుద్ధి అవుతుంది? వాన కొడతా అంటే చల్ల చల్లగా నీళ్ళు నీళ్ళు. ఇవాళ మేము చికెన్ వండుకున్నాం తెలుసా?
అవునా?
ఏ, మీరు చికెన్ అసలు వండుకోరా?
అయ్యో, మాకు మా ఆయన పండుగలు పబ్బాలు వచ్చినప్పుడు మాత్రమే చికెన్లు మటన్లు తీసుకొస్తాడు. అట్టప్పుడు గదే పప్పుచారు.
ఎప్పుడు పప్పుచారు అన్న అంటావు, లేకపోతే చింతకాయ తొక్కని అంటావు, ఎప్పుడు ఏదో కూర అంటావు. చికెన్ మటన్ అయితే ఎప్పుడు అనవు. ఆ పిల్ల, అసలు నువ్వు ఆడదానివేనా?
ఆ? ఏందక్క పుసుక్కన గంత మాట అన్ను?
మరి నువ్వు నిజంగా ఆడదానివి అయితే ఆషాఢంలా చీరలు కొనుకొచ్చుకున్నావు రా పిల్ల అన్నావు. అదేమన్నావు? అబ్బో అక్క, నాకు కాళ్ళు నొత్తన్నాయి, ఏళ్ళు నొత్తన్నాయి, ఇవి నొత్తున్నాయి, అవి నొత్తున్నాయి అని ఇంట్లో అన్నావు. ఇప్పుడు శ్రావణం వచ్చింది. మొన్న శ్రావణ శుక్రవారం నాడు అందరు కొత్త చీరలు కొనుక్కొని మంచిగా వరలక్ష్మి వ్రతం పెట్టుకున్నారు. నీకే వ్రతం అద్దా? ఇప్పుడు వచ్చే శుక్రవారం అన్నా మంచిగా వరలక్ష్మి వ్రతం పెట్టుకోవాలంటే కొత్త చీర కావాలి కదా. మంచి మంచి ఆఫర్లు పెట్టిరట, రాయే పిల్ల పోదా అంటే రానే రావైతివి. ఈ నీ దగ్గర ఆడినట్టు ఏమున్నది? ఓ దేవుణ్ణి కొలవా, ఓ వరలక్ష్మి వ్రతం చేయవా, ఓ కొత్త చీర కొనవా, మన్ను లేదా దుబ్బ లేదా, పప్పుచారు చేసుకుంటావా, తింటావా, పంటవా?